ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జన్మదినం. మహాత్మా గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆయన తల్లిదండ్రులు కరంచంద్, పుత్లీబాయ్. గుజరాత్లోని పోర్బందర్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీ జన్మించారు. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నాథూరాం గాడ్సే అనే ఆర్ఎస్ఎస్ కార్యకర్త చేతిలో న్యూఢిల్లీలో కాల్చివేయబడ్డాడు. అప్పుడు ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. గాంధీ ఈ దేశ స్వాతంత్రం కోసం అహింస, సహాయ నిరాకరణ ఆయుధాలుగా మలుచుకుని బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడంలో ప్రపంచం మెప్పు పొందాడు. అందుకే భారత ప్రజలతో పాటు రాబోయే భావితరాలు కూడా ఆయన్ని సజీవంగా గుర్తిస్తాయి. ప్రపంచం మొత్తం కీర్తించిన మహాత్మా గాంధీ మన జాతిపితగా ఎలా గుర్తించబడ్డాడంటే, పంతొమ్మిది వందల నలభై నాలుగు సుభాష్ చంద్రబోస్ తొలిసారిగా మహాత్మా గాంధీని ఫాదర్ ఆఫ్ the nation అంటూ పిలిచాడు. అలాగే ఆయన మరణానంతరం భారత మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కూడా ఫాదర్ ఆఫ్ the nation అంటూ కీర్తించాడు. అయితే భారత రాజ్యాంగం పద్దెనిమిది ఒకటిలో ఎవరికి విద్యా విషయాలు మరియు మిలిటరీ పరమైన వ్యవహారాల్లో తప్ప ఇంకెవరికి బిరుదులు ఇవ్వరాదని నిషేధించింది. కాబట్టి చట్టబద్ధంగా ఫాదర్ ఆఫ్ the nation అనే గుర్తింపు మహాత్మా గాంధీకి కూడా ఎక్కడా లభించిన దాఖలాలు మనకు కనపడవు. అయితే Names and Emblems Prevention of Improper Use Act nineteen fifty ప్రకారం ఈ ప్రముఖ వ్యక్తులు, చిహ్నాలని ఎవరు కూడా దుర్వినియోగం చేయరాదని చట్టంలో ఉంది. ఈ నేపథ్యంలో దేశంలో మహాత్మా గాంధీ ఆశయాలను కాపాడటాన్ని ఒకసారి మనం పక్కన పెడితే, మహాత్మా గాంధీ వేషధారణలో బాల గాంధీలను తీసుకొచ్చి జాతరలలో, ఫంక్షన్లలో, బస్టాండ్లలో, కూడలలో నిలబెడుతూ భిక్షాటన చేస్తుండడం తీవ్రంగా కలవరపరుస్తుంది. అయితే ప్రజలంతా చూస్తున్నారు, పాలకులు చూస్తున్నారు, అధికారులు చూస్తున్నారు, ఏ ఒక్కరూ ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించడం లేదు. గాంధీజీ కలలుగన్న రాజ్యంలో ఇటువంటి బాల గాంధీలు భిక్షాటన చేస్తుండడం అత్యంత దుర్మార్గం. కాబట్టి దీన్ని తక్షణమే నిషేధించాలి. దేశంలోని ప్రముఖ పట్టణాల్లో కొందరు ముఠాలుగా ఏర్పడి ఈ పిల్లలను తీసుకెళ్లి అనాథలైన పిల్లలని వికలాంగులుగా మార్చేయడము, ఇలాంటి వాళ్ళకి బాల గాంధీలుగా వేషధారణ పెట్టి భిక్షాటన చేయిస్తుండడానికి ఒక ప్రత్యేక వ్యవస్థ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవస్థని కూకటి వేళ్లతో ప్రకటించడానికి మనకి ఇండియన్ పీనల్ కోడ్ మూడు వందల అరవై మూడు ఏలో కఠినమైన నిబంధనలు ఉన్నాయి. ఇలాంటి బలవంతంగా భిక్షాటన చేసే వాళ్ళ మీద పది సంవత్సరాల నుంచి యావజ్జీవ కారాగార శిక్ష విధించే అవకాశం ఉన్నా ఏ ఒక్కరు కానీ దీని మీద శ్రద్ధ పెట్టడం లేదు. ఒక టోల్ ఫ్రీ నెంబర్ని దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయాలి. దేశం పరువు తీసేస్తున్న ముఠాలను తక్షణమే గుర్తించి చట్టం ముందు నిలబెట్టి శిక్షలు వేస్తే గానీ ఈ దేశ పరువు ప్రతిష్ట నిలబడే అవకాశం లేదు. గాంధీలను కూడా బిచ్చగాలుగా మార్చడం ఎలాంటి సంస్కృతికి, ఎలాంటి భావితరాలకు మనం ఎలాంటి సందేశం ఇస్తామో ఒకసారి మీరందరూ గమనించాలని కోరుతున్నాం. వ్యవస్థను నిర్మూలించడమే మనం మహాత్మా గాంధీకి అర్పించే నిజమైన నివాళి.